హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మన ఛానల్లో చికెన్ పకోడీ చాలా క్రిస్పీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూసేసేయండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Tasty tasty chicken pakodi ready. Hi అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to my channel. ఈరోజు అయితే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చికెన్ పకోడీ చేయబోతున్నాను అనమాట. చాలా క్రిస్పీగా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడైతే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్, దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే స్పైసీ తినే వాళ్ళైతే కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తగ్గించి వేసుకోండి. నేనైతే 1 స్పూన్ యాడ్ చేస్తున్నాను. అలాగే మనకి క్రిస్పీగా రావడం కోసం బియ్యపిండి ఒక 2 స్పూన్స్ అయితే బియ్యపిండి యాడ్ చేసుకున్నాం. అలాగే కొంచెం బైండింగ్ కోసం మనకి మైదా కూడా ఒక 1.5 స్పూన్ అయితే సరిపోయింది. దీంట్లో కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. మనకి చికెన్ 65కి ఏమో ఎగ్లో వేస్తాము, దీనికి అవసరం లేదు, డైరెక్ట్గా మిక్స్ చేసి వేసుకోవడమే. మనకి ఎంతసేపు మసాలాలు అన్నీ కలిపి మ్యారినేట్ చేసి పెడతామో అంత టేస్టీగా వస్తుంది అనమాట పకోడీ అనేది. అలాగే నెక్స్ట్ కొంచెం గరం మసాలా. ఓకే, ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టాలి. మేము తీసుకున్న ఈ పీసెస్ అన్నీ కొంచెం బోన్లెస్ అనమాట.
హ్మ్.
యాక్చువల్గా అయితే మాకు అసలు బోన్తో ఉంటేనే ఇష్టం, కరకరలాడుతుంది పకోడీ.
అంటే మనం అట్లాగా ఇప్పుడు దాన్ని ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం డీప్ ఫ్రై ఏం కాదు.
ఇంకా లైట్గా అక్కడొకటి వచ్చింది.
మరీ మెత్తటి తేలే నేను.
దీన్ని తెచ్చిన దాంట్లో మళ్ళీ సపరేట్ చేసాను అనమాట. అందుకనేసి మొత్తం మా దీవెన్ బాబుకి మెత్తగానే ఉండాలి చికెన్ ముక్కలు,
అవును.
కర్రీలో అయినా.
మరి బోను తిండు. ఇప్పుడు అసలు ఎందుకో మన non-veg కూడా తక్కువ. ఆ బిర్యానీ బగారా రైస్ చేసినా, బిర్యానీ చేసినా తింటలేడు అసలుకి.
వైట్ రైస్ పెట్టు.
వైట్ రైసే కావాలంటాడు, లేదా చికెన్ కర్రీ కావాలంటాడు.
అవును, మామూలుగా కొంతమంది ఎగ్ వేసుకుంటారు, నేనైతే ఎగ్ వేయట్లేదండి. కొంచెం వాటర్ చుక్క వేసేసుకొని మిక్స్ చేస్తున్నాను. ఇలా బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టి పకోడీ వేసుకుంటే టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. ఇంకా దీంట్లో ఏదైనా మీకు కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి కారం అయితే. సాల్ట్ అయితే ఇంకా మీరు టేస్ట్ తగ్గట్టుగా అడ్జస్ట్.
ఓకే అండి, బాగా మిక్స్ చేసాము. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది,
ఓకే, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది,
వేడి వేడిగా ఉంది.
వస్తూనే ఉంది, అయిపోతూనే ఉంటుంది.
తినడం కూడా అయిపోయింది ఎమ్మటే.
కాకపోతే ఫాస్ట్ కూడా ఉడికేయద్దు ఇది, సిమ్లో పెట్టి కొంచెం లోపల కూడా ఉడకాలి కదా. మనం పైన ఫ్రై అయిందని చెప్పి తీసినాం అనుకో లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది.
కొంతమంది 2 సార్లు ఫ్రై చేస్తారు క్రిస్పీగా అవ్వాలంటే.
అవును,
బయట బండి మీద తీసుకున్నప్పుడు
షాప్స్లో బండి మీద మేము ఎక్కడ తినేది తెలుసా ఎక్కువ ఇది అమీర్పేట.
కృష్ణానగర్లో
ఆహా, ఆ కృష్ణానగర్లో కరెక్ట్గా ఇంద్రనగర్ గడ్డ దగ్గర కింద అప్పుడు ఉండేది బ్యాచిలర్గా ఉండేప్పుడు. తర్వాత కొన్ని రోజుల తర్వాత అమీర్పేట ఎక్కడంటే అది అమీర్పేట మెట్రోకి యువతల ఇటు నుంచి ఎల్లారెడ్డిగూడ నుంచి పోతే ఆటోలు ఆగాయి అప్పుడు. అక్కడ పెద్ద మస్తు పెద్ద బండి ఉండేది.
అమెరికా చౌరస్తా.
చౌరస్తా కాదు కానీ దాన్ని ఏమంటారు కూడా తెలియదులే. అది ఒక ఆటో స్టాండ్ అప్పుడు ఎల్లారెడ్డిగూడ నుంచి లోపలికి అక్కడ పెద్ద ఒక బండి పెట్టాడు. అయ్యమ్మ బిజీ ఉండేది. అబ్బబ్బబ్బా, అన్నీ ఎక్కువ ఇయ్యే చికెన్ పకోడీలు, మంచూరియాలు మస్తు అక్కడ తినేది అప్పుడప్పుడు.
బాగా సేల్ అయ్యి
సూపర్గా అసలు ఫుల్ బిజీ ఉండేది. ఎంతసేపు వెయిట్ చేయాల్సి వచ్చేదో.
మీకు అంత ఓపిక ఉండదే.
లేట్ అయిందంటే వెళ్ళిపోవడమే.
అదనమాట. అది స్లోగా ఫ్రై అవుతూ ఉంటుంది. నేను ఫ్రైలో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా రెడీగా పెట్టుకున్నాను. ఓకే అండి, మనకి పకోడీ అయితే ఫ్రై అయిపోయింది. నేను దీన్ని 2 సార్లు ఫ్రై చేశాను. ఫస్ట్ ఒక 50% ఫ్రై అయిన తర్వాత తీసాను. ఆయిల్ బాగా హీట్ అవ్వనిచ్చి హై ఫ్లేమ్లో పెట్టేసి మళ్ళీ తర్వాత వేసాను అనమాట. అప్పుడు మనకి మంచి కలరు, క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. ఇలా ఈ చిట్కాతో చేస్తే మనకి సూపర్గా ఉంటుంది టేస్ట్. ఓకే అండి, పకోడీ రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసేసుకుందాం. ఓకే అండి, ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే అడ్డంగా కట్ చేసి ఫ్రై చేసి మనం పకోడీలో వేసుకోవాలి.
ఓకే, మీకు మధ్య మధ్యలో మామూలుగా ఓకే అండి ఓకే అండి అని వస్తుంది కదా, అంటే అది మీరు ఏంటి ఓకే ఇట్లా అంటది అనుకోకండి. ఎందుకంటే మేము మధ్య మధ్యలో ఆపి చేస్తూ ఉంటాం కదా, అది చెప్పినప్పుడల్లా ఓకే అండి ఓకే అండి ఓకే అండి అని మీకు కంటిన్యూగా వీడియోస్ వస్తుంది కాబట్టి మీకు ఓకే అండి అని ఎక్కువసార్లు అనిపిస్తుంది. మాకేమో ఇక్కడ గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మేము చేస్తాం కదా, అప్పుడు ఓకే అండి చాలా వస్తాయి అన్నమాట. ఓకేనండి,
నేను పొద్దున మా పల్లె వంట ఛానల్లో కూడా అదే ఎక్స్ప్లెయిన్ చేశా. అక్క ఎన్నిసార్లు ఓకే అండి అంటావని నిన్న కామెంట్ పెట్టారు.
అదనమాట అండి. ఓకే అండి,
ఓకే అండి కదా అదనమాట. అది చెప్పు కూడా అదనమాట అంటాను. కొన్ని కొన్ని అలవాటు అయిపోతాయి మనం.
మనకు తెలియకుండా మనం మాట్లాడేటప్పుడు వస్తూ ఉంటాయి. ఓకేనండి, ఓకే అండి, thank you అండి.
ఓకే, మిర్చి అయితే ఫ్రై అయింది. దీనిపైన కొంచెం సాల్ట్ చల్లాలి వేడిగా ఉన్నప్పుడే. నెక్స్ట్ కరివేపాకు ఫ్రై చేస్తున్నా.
కొంచెం సాల్ట్ వేసుకోవాలి మిరపకాయల పైన వేడిగా ఉన్నప్పుడే. అంత స్పైసీగా ఉండవు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
నవలంగానే బాగుంటుంది నమిలితే, సాల్ట్ తగిలితే.
నెక్స్ట్ ఫ్రై చేసుకున్న కరివేపాకు. ఓకే, పకోడీలకి మస్ట్గా ఉండాల్సింది ఉల్లిగడ్డ. ఫైనల్గా కొత్తిమీర.
ఒకటి ఏంటంటే మనం ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఎలా రాసినా ఏం రాసినా సరే దాని డెకరేషను పేపర్లో నీట్గా రైటింగ్ బాగుండి మంచిగా ఆర్డర్ ప్రకారం రాసి స్కేల్ యూజ్ చేసి అన్నీ చేసిన తర్వాత మంచిగా ఇస్తే వాళ్ళకి బా చూడంగానే బాగానే రాసి ఉంటారా అనుకుంటారు.
రైట్,
లోపల ఏముంటుంది ఒకసారి ఏముంటుంది అనుకోండి. ఇది కూడా ఏంటంటే మనం చేసిన డిష్ ఏదైనా సరే మన ప్రజెంటేషన్ బాగుంటే కొద్దిగైనా సరే ఆ ప్రజెంటేషన్ బాగుంటే మనకి చూడంగానే అబ్బా తినబుద్ధి అయిద్ది అన్నట్లు ఉండాలన్నమాట.
కొంచెం
అది లెక్క.
అట్లనే ఇస్తున్నా నేను ఫుడ్.
నువ్వనే కాదు ఎవరైనా చెప్తున్నా.
ఫుడ్ అట్లనే ఇస్తా, ప్లేట్లు అన్ని రకాలు పెట్టి ఆల్రెడీ పొద్దున
నెట్ఫ్లిక్స్లో అన్నపూర్ణి మూవీ ఉంది నయనతారది, చూడండి ఎంత బాగుంటుందో.
నేను చూసా.
మేము చూసినాము, చాలా బాగుంది. సేమ్ మన ఫుడ్కి సంబంధించి యూట్యూబ్ వాళ్ళకి బాగా, యూట్యూబ్ చేసే వాళ్ళకి కానీ యూట్యూబ్ చూసే వాళ్ళకి కూడా చాలా నచ్చుద్ది.
కుకింగ్ చేసే వాళ్ళకి
అంటే ఎక్కువ యూట్యూబ్లో ఇప్పుడు వంటలు ఎక్కువ చేస్తున్నాం కదా.
ఏంటి దాంతో కుస్తీ పడతారు?
లైట్ పై ఒక హ్యాండ్తో అవుతలేదు.
ఆగట్లేదు. రింగ్ లైట్ ఇల్లే చేయి తీయండి.
నువ్వు లాక్ చేయి, లాక్ చేయి, ఇక్కడే చెయ్యి, ఇంకా వదిలేయి.
ఎక్కడా చేసే ఉందిగా.
ఇప్పుడు చేసినావు ఇదనమాట. మనం చేసే డెకరేషను, మనం చేసే ప్రజెంటేషన్ బాగుంటే
ప్రెజెంటేషన్ బట్టి ఫుడ్ని 50% డిసైడ్ చేస్తారు బాగుందా లేదా అని. వాసనకి ఇంకో 20%, టేస్ట్ తర్వాత 20%. ఇంకా తింటేనే లాస్ట్ వరకు వెళ్ళాలంటే మీరే చేయాలి టేస్ట్.
ఓకే. టేస్ట్ చేయి ఇప్పుడు. నేను చేయాలా? బా హార్ట్ కదా, నువ్వు చేస్తావు కదా.
చేస్తా,
మా దీవెనమ్మలు వస్తే పచ్చిమిర్చి కావాలి కంపల్సరీ దీవెనకి, ఉల్లిపాయ కావాలి, నిమ్మకాయ మర్చిపోయాను
మర్చిపోలే, కట్ చేసి పెట్టా కానీ ప్లేట్లో
దాంట్లో పెట్టడం.
కొంచెం చేయడం వల్లనేమో మామూలుగా లేదు.
టేస్ట్ బాగా వస్తుంది.
చూడండి, చూస్తేనే అర్థమైపోతుంది. మైక్ ఉందా?
ఉంది. ఇప్పుడైతే మనం కూడా టేస్ట్ చూద్దాము. ఆమె తింటే నాకు కూడా నోరు ఊరుతుంది కదా.
మిర్చి, ఆనియన్ అలాంటివి ఫార్మాలిటీస్ ఏం లేవు.
కంపల్సరీ మిర్చి తింటే సమోసా తిన్నా కదా నాకు మిర్చి కావాలి. ట్రైన్లో వచ్చేటప్పుడు మస్తు ఉంటాయి.
ఇది కూడా యూజ్ చేద్దాం నిమ్మకాయ.
ఎట్లా దీవెన వస్తే మొత్తం పిండేస్తుంది, రొచ్చు రొచ్చు చేస్తుంది నిమ్మరసంతో.
చాలా బాగున్నాయి.
Evening snack. Thank you so much. Please subscribe my channel MDtv Non-Vegfood.